ప్రభుయేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. వాగ్దాన వీడియో చూస్తున్న మిమ్ములను, మీ కుటుంబాలను ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాలు వర్ధిల్లజేసి చక్కగా తన శ్రేష్టమైన కృపతో మిమ్మల్ని అందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. చదువుకుందాం. ప్రభు నీకు ఇస్తున్న ఉదయకాలం వాగ్దానం సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనం. నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. దేవునికి స్తుతి కలుగును గాక. భయము లేక నువ్వు నెమ్మదిగా ఉండాలంటే నీ హృదయం నుండి ఉండాలి వాక్యం. ఈ వాక్యం అనే వెలుగుతో నీ హృదయం నింపబడితే నీకు ఏదొచ్చినా కూడా నువ్వు భయపడవు, సొమ్మసిల్లిపోవు, అధైర్యపడవు, కృంగిపోవు. నువ్వు ఎలా ఉంటావు అంటే సంతోషంగా, నెమ్మది కలుగజేసిన వాడు దేవుడు. కాబట్టి ఆ దేవా దేవుని వాక్యం నీ హృదయంలో ఉంటే నువ్వు ఎట్లుంటావు అంటే అన్ని విషయాలు ఆనందంతో, అన్ని విషయాలు సంతోషంతో, సమాధానంతో నీవు నీ కుటుంబం నడిపించబడతానే ఉంటుంది. ఎందుకంటే వాక్యపు వెలుగులో నువ్వు ఉన్నావు. వాక్యం అనే వెలుగు నీ హృదయంలో ఉంది కాబట్టి కీడు వచ్చునన్న భయం నీకు ఉండదు. ఏదైనా సమస్య వచ్చినా భయపడవు, ఏదైనా నీ కుటుంబానికి అవమానం వచ్చినా భయపడవు. ఏ విషయంలో కృంగిపోకుండా ధైర్యంగా నిలబడతావు. నువ్వు అన్ని విషయాల్లో ముందుకే కొనసాగింపజేయబడుతూనే ఉంటావు. ఎందుకంటే నీ హృదయం నిండా వాక్య వెలుగుంది కాబట్టి. చూడండి, కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండును అని రాయబడింది. చాలా విషయాలు మనం భయపడతాం కదా. మన కుటుంబంలో మన పిల్లలు ఎలాగనో, నా కుటుంబం ఎలాగో, రేపటి పరిస్థితి ఎలాగనో, రేపు ఏమవుతుందో అని కొంతమంది ప్రతిసారి ప్రతి చిన్న విషయానికి భయపడిపోతూ ఉంటారు. కానీ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, కీడు వచ్చునన్న భయం లేక నువ్వు నెమ్మదిగా ఉంటావు. ఎందుకంటే ఆయన ఉపదేశాన్ని నువ్వు అంగీకరించావు, ఆయన ఉపదేశాన్ని నీ హృదయంలో భద్రపరుచుకున్నావు. ఆయన వాక్యపు వెలుగు నీ హృదయం నిండా నిండిపోయింది. పేతురు సువార్త ప్రకటిస్తున్నాడని చెప్పి అతన్ని బంధించి చిత్రహింసలు పెడతా ఉంటారు. భయంకరంగా కొడుతూ హింసిస్తూ, మరి చాలా పోట్లతో రక్తం కారుతున్నా కూడా అతనిలో ఏం లేదంటే భయం లేదు. నన్ను చంపేస్తారేమో, నన్ను విడిచిపెట్టండి బాబోయ్ అనట్లేదండి. సువార్త ప్రకటించను, నన్ను కొట్టకుండా వదిలిపెట్టండి అని అనలేదండి. అంత భయంకరంగా హింసిస్తున్నా అతడు హృదయంలో నెమ్మది కలిగి ఉన్నాడు, సంతోషం కలిగి ఉన్నాడు. నా ప్రభు నామాన్ని ప్రకటించకుండా నేను ఉండను, నేను విన్న వాటిని కన్న వాటిని చెప్పక ఉండలేనని వారందరితో మాట్లాడుతున్నాడండి, అంతగా హింసిస్తున్నా కూడా. ఎందుకంటే ఈ పేతురు హృదయం నిండా దేవుని వాక్యం నిండి పొంగి పొర్లిపోతా ఉంది. అందుకే అతడిని కొడుతున్నా, హింసిస్తున్నా, తిడుతున్నా, భయంకరంగా వేధిస్తున్నా ఇతనిలో ఏముంది? నెమ్మది ఉంది, సంతోషం ఉంది. నేను నా ప్రభు ప్రకటిస్తానే ఉంటాను, ఆయన మాటలు అందరికీ చెప్తానే ఉంటాను. ఆయన సిలువ వేస్తూ ఉంటే ఒక మాట అన్నాడు, యేసు ప్రభువుతో సమానంగా నన్ను సిలువ వేయకండి.
నన్ను తలక్రిందులుగా వేయండి అని వారికే సలహా ఇస్తున్నాడు. మనమైతే భయపడతాం, ఆ సిలువ వేయొద్దు బాబు నేను ప్రకటించనని చెప్పేస్తాం కదా. ఈరోజు నీ హృదయంలో వాక్యం ఉంటే నువ్వు ఏ దానికి భయపడు, ఏ దానికి అధైర్యపడు, ఏ విషయంలో కృంగిపో. చక్కగా ధైర్యం కలిగి దేవుని కృపలో, దేవుని మార్గంలో నువ్వు నడిపించబడతానే ఉంటావు. అందుకే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితంగా ఉంటాడు, నెమ్మదితో ఉంటాడు, సమాధానంతో ఉంటాడు, ధైర్యంతో ఉంటాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీకు నెమ్మదిని, ధైర్యాన్ని కలిగించబోతున్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజంతా ప్రభు మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎక్కడ అధైర్యపడుచున్నారు, ఎక్కడ కృంగిపోయారు, ప్రతి బిడ్డలు నాయన నీ ఉపదేశంతో ప్రతి హృదయం నింపమని ప్రార్థిస్తున్నా. ఎవరైతే నీ ఉపదేశాన్ని అంగీకరించి హృదయంలో భద్రపరుచుకుంటారో కీడు వచ్చునన్న భయం లేకుండా నెమ్మదిగా ఉంటాడంటున్నావు, సురక్షితంగా నివసిస్తాడంటున్నావు నాయన. ప్రతి బిడ్డలు నీ వాక్యంతో నింపబడాలి, ప్రార్థన అభిషేకంతో నింపబడాలి. ప్రతి కుటుంబంలో తండ్రి అధైర్యాన్ని తొలగించు, భయమును తొలగించు, కృంగిన ప్రతి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నీ సమాధానం, నీ క్షేమం, నీ ఆశీర్వాదంతో సమృద్ధిగా నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.